ఇంకా రెండు అంశానికి వచ్చినప్పుడు ఇందాక మిత్రులు కూడా చెప్పారు మొన్న కూడా మా మాజీ మంత్రి వాళ్ళు నాని గారు చాలా వివరంగా వివరించి చెప్పారు మేము పది సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ప్రారంభమైనటువంటి పది పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి రాజకీయ పార్టీ చాలా బలమైనటువంటి రాజకీయ పార్టీ అరవై ఏడు సీట్లు మొదటిసారిగా గెలుచుకున్నాం తరువాత నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నాం మొన్న కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యాం కానీ నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉన్నటువంటి రాజకీయ పార్టీ అరవై పర్సెంట్ మాకు వ్యతిరేకంగా ఉంది అక్కడ ముగ్గురు గెలిస్తే అరవై పర్సెంట్ అయింది మేము ఒక్కళ్ళమే నలభై ఉన్నాం సీట్లు పదకొండే ఉండవచ్చు చాలా బలమైనటువంటి రాజకీయ పార్టీగా ఏర్పడినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నాం మేము మా మొత్తం మా పార్టీ కార్యకలాపాల కోసం రాష్ట్ర వ్యాపితంగా మేము ఆఫీసును కట్టుకోవాలని నిర్ణయించుకున్నాం అన్ని చోట్ల చట్టబద్ధంగా ధర్మంగా న్యాయంగా స్థలాన్ని కేటాయించుకున్నాం మేము ప్రభుత్వం కేటాయించింది ఇది కొత్త కదే మేము వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే కేటాయించలేదే ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సాంప్రదాయం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవోలు ఆ జీవోల ప్రకారం ఆ జీవోలన్నీ కూడా నిన్న నాని గారు చాలా వివరంగా వివరించారు చంద్రబాబు నాయుడు గారే ఆయన జీవోలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈవెన్ ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి బిల్డింగ్ కూడా ఇవాళ ఇక్కడ తాడేపల్లిలో ఉన్నటువంటి బిల్డింగ్ కూడా లేదా ఏలూరులోనూ మరొక చోట మరొక చోట రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులు అన్నీ కూడా జిల్లా మీరు కేటాయించుకుని కట్టుకున్నవే వాటి మీద మేము ఎప్పుడన్నా పడగొట్టడానికి ప్రయత్నం చేసామా చేయలేదే మీరు అధికారంలోకి వచ్చారు కొంత నిర్మాణంలో ఉన్నాయి మాది కొత్త పార్టీ కదా మీరంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ప్రారంభించినటువంటి పార్టీ రాజశేఖరరెడ్డి గారు మరణించిన తర్వాత మేము ప్రారంభించుకున్నటువంటి రాజకీయ పార్టీ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది ఒకసారి అధికారం ఉండొచ్చు ఒకసారి అధికారం పోవచ్చు ఇప్పుడు ఏదైనా జరగవచ్చు దట్ ఇస్ అ డిఫరెంట్ మ్యాటర్ బట్ బలమైనటువంటి ఒక రాజకీయ శక్తి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది నేను సత్యం నేను మనవి చేస్తున్నాను దానికి మేము పార్టీ కార్యకలాపాల కోసం మీరు ఇష్యూ చేసినటువంటి జీవో ప్రకారం చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసినటువంటి జీవో ప్రకారం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి జీవో ప్రకారం వాళ్ళు కేటాయించుకున్నారు ఏ జీవో ప్రకారం అయితే ఆ జీవో ప్రకారమే మేము గవర్నమెంట్ భూముల్ని కేటాయించుకొని మేము నిర్మాణాలు చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు ఇవాళ తాడేపల్లిలో ఉన్న మా బిల్డింగ్ని పాల్గొట్టేశారు టకటకటక నిమిషాలు వాళ్ళు పాల్గొట్టేశారు ప్రమాణ స్వీకారం చేశారు మా ఆఫీస్ పాల్గొట్టేశారు అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్వాంసకారుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను వేదికన చేశాడు ముఖ్య ముఖ్యమంత్రి అవ్వంగానే అని మాట్లాడిన నోరులేనేవి అది ప్రజావేదిక అది ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి వచ్చిందో తొలగించాడు ప్రభుత్వం ఆస్తిని తొలగించాడు మీరు ప్రభుత్వానికి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు అసెంబ్లీ జరుగుతూనే ఉంది మా పార్టీ ఆఫీసు మేము కష్టపడి కట్టుకున్నటువంటి ఆఫీసు మీ జీ మీరు ఇచ్చినటువంటి జీవోల ప్రకారం మేము స్థలాన్ని కేటాయించుకుని కట్టుకుంటున్నటువంటి దాన్ని టపాటపా తెల్లారు కట్టించి నుంచి పాలుగొట్టేశారే మీ విధ్వంసకారులు మీరు కాదా మేము చెప్పని అడుగుతా ఉన్నా పచ్చి విధ్వంసకారుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం చేస్తున్నా కడుపు ఉబ్బుతుంది మీకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి దిగిపోయాడు ఆయన అంటాడు అరే అధికారంలో దిగిపోయాడు కానీ చావలేదురా అని అంటే ఏంటి మీ ఉద్దేశం